Praise the lord. అందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు తెలియజేసుకుంటున్నానండి. ఈ వేకువజాము ప్రార్థనలు ప్రతి ఒక్కరూ ఏకీభవించి మేలులు పొందుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీకే వేలాది వందనాలు, కోట్లాది స్తోత్రాలనైనా, యేసయ్య స్తోత్రంనైనా, ఏ పాటి వారమునైనా, బలహీనులమైనా, బుద్ధిహీనమైన అట్టి మమ్మల్ని మీ సజీవమైన రెక్కల చాటును కాచి కాపాడి భద్రపరిచారు తండ్రి. అందుకు వేలాది వందనాలు, కోట్లాది స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం తండ్రి. అలాగే మమ్మల్ని మేము మౌనంగా ఎదిగే విధంగా సహాయం దయచేయండి ప్రభా. ఏ విషయానికి హెచ్చింపబడకూడదు తండ్రి, ఏ విషయానికి మమ్మల్ని మేము హెచ్చించబడకూడదు తండ్రి. లోక సంబంధమైన వాటితోటి తావు లేకుండా మీ యందు విశ్వాసంతో ప్రార్థించుకునే వారిగా ఉండాలి తండ్రి. ఎక్కడైతే మేము హెచ్చింపబడతామో అక్కడ తగ్గింపబడతాం తండ్రి. ఎక్కడైతే తగ్గించుకుంటామో అక్కడ మీరు హెచ్చిస్తారు తండ్రి. అట్టి హృదయాలు మాకు ఇవ్వండి ప్రభా. మమ్మల్ని మేము తగ్గించుకునే హృదయాలు మాకు ఇవ్వండి ప్రభా. ఆకుచాటు పిందువలే అణిగి మణిగి ఉండే హృదయాలు మాకు ఇవ్వండి ప్రభా. మా హృదయ తలంపులు ఎరిగిన మహోన్నతుడు మీరేనైనా ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించుకునే వారిగా మేము ఉండాలి తండ్రి. ఆత్మకు ఆహారంగా వాక్యాన్ని తీసుకునే హృదయాలు మాకు ఇవ్వండి ప్రభా. వాక్యానుసారం జీవించే హృదయాలను ఇవ్వండి ప్రభా. వాక్యం విని వదిలేయడం కాదు తండ్రి, వాక్యానుసారం జీవించే హృదయం ప్రతి ఒక్క విశ్వాసికి కూడా ఇవ్వండి ప్రభా. మా క్రీస్తు పోలిన జీవితాన్ని మాకు ఇవ్వండి ఆయన. ఎటువంటి గర్వము కానీ, అహంకారము కానీ, పగ కానీ, ద్వే ద్వేషము కానీ మా హృదయంలోకి తావు లేకుండా ప్రేమ, దయ, జాలి, కరుణ కలిగే హృదయాలు మాకు ఇవ్వండి ప్రభా. మా మీ యొక్క పరిశుద్ధాత్మ ప్రకారం మా హృదయ తలంపులు ఎరిగిన వాడివి కాబట్టి మా పరిశుద్ధాత్మ కార్యం చేసి మాలో ఉన్న రాతి గుండెని తీసివేయండి ప్రభా. మాంసపు ముద్దను పెట్టండి ప్రభా. మా హృదయంలోకి రండి నాయన. మా హృదయ తలంపులు ఎరిగి అందరి పట్ల కూడా ప్రేమ, దయ, జాలి కలిగే హృదయాలు మాకు ఇవ్వండి ప్రభా. ఎందుకునైనా పగలు, దూషించుకోవడాలు, తిట్టుకోవడాలు అటువంటి హృదయాలు మా నుండి తీసివేయండి ప్రభా. యేసయ్య తన శాంతికరమైన జీవితం, సమాధానపడే హృదయాలను ప్రతి ఒక్క బిడ్డకి ఇవ్వండి ప్రభా. యేసయ్య స్తోత్రం నైనా. మేమేదో భూమికి వచ్చామంటే మళ్ళీ తిరిగి రావాల్సిందే తండ్రి. పరలోక రాజ్యం మాదే కదా నైనా. నీలోనున్నవాడు లోకంలో ఉన్నవాడి కంటే గొప్పవాడని సెలవిచ్చింది దేవా. మాలోనున్నవాడిని మీ ఆత్మ ప్రకారం మేము జీవించే విధంగా సహాయం దయచేయండి ప్రభా. మీ చిత్తానుసారం నడుచుకునే జీవితాలు మాకు ఇవ్వండి ప్రభా. మరి ఏం తిందుమో, ఏం తాగుదుమో, ఏం ధరిందుమో అని లోక సంబంధమైన వాటితో మేము కూరుకుపోకూడదు తండ్రి. మీ యొక్క వాక్యానుసారం మీరు ఇచ్చిన దాన్ని సంతృప్తి పడి జీవించే హృదయాలు మాకు ఇవ్వండి ప్రభా. ఎంతోమంది ఉన్నారు తండ్రి, ఎంతో గొప్పవారు ఉన్నారు తండ్రి, ఎంతో మంచివారు ఉన్నారు తండ్రి, ఎంతో హృదయశుద్ధి గలవారు ఉన్నారు తండ్రి. కానీ వారందరినీ కాదని మమ్మల్ని జీవగ్రంథంలో పేరు ఉంచారు తండ్రి. అట్టి అట్టి కృప మీదనైనా యేసయ్య తండ్రి, మా యొక్క అర్హతను బట్టి కాదు తండ్రి, మా యొక్క యోగ్యతను బట్టి కాదు తండ్రి, మీ యొక్క కృపను బట్టి మేము మమ్మల్ని జీవగ్రంథంలో పేరుంచారు తండ్రి. అలాగే ఈ రాత్రికాల సమయం నుంచి ఇప్పటి వరకు ఎంతోమంది ఆత్మలు నశించిపోతుండగా అట్టి వారిలో మమ్మల్ని లేకుండా మమ్మల్ని సజీవులుగా ఉంచారు తండ్రి. అందుకు వేలాది వందనాలు, కోట్లాది స్తోత్రాలు. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వాళ్ళకున్న అవసరతలు తీర్చండి ప్రభా. మీ యొక్క నామంలో బలంగా ఎదిగే విధంగా సహాయం దయచేయండి ప్రభా. గాలికి కొట్టుకుపోయే పొట్టు వల్ల మేము ఉండకూడదు తండ్రి. బండ యేసుక్రీస్తు అనే బండ మీద నిలబెట్టండి ప్రభా. యేసయ్య తండ్రి పరిశుద్ధ స్తోత్రం. నేను దేవునికి సమస్తము సాధ్యమే కదా తండ్రి. అలాగే భయపడకము, నేను నీకు సహాయం దయచేసేదని బైబిల్లో మూడు వందల అరవై ఐదు సార్లు ఉంది తండ్రి. ఏ విషయానికి లోక సంబంధమైన వాటితో మేము భయపడకూడదు తండ్రి. ప్రతి నిమిషము కూడా మీ మీద ఆధారపడే హృదయాలు మాకు ఇవ్వండి ప్రభా. అలాగే ప్రతి ఒక్కరి రోజు కూడా భయపడకము భయపడకము నేను మమ్మల్ని మేము అనునయించుకోవాలి తండ్రి. అట్టి హృదయాలు మాకు ఇవ్వండి ప్రభా. స్తోత్రం నైనా పరిశుద్ధుడా స్తోత్రం నైనా స్తోత్రము. అలాగే విశ్వాసంలో కూడా యోబు గారు ఉన్న విశ్వాసం మా అందరికీ కలగజేయండి ప్రభా. అలాగే యోబు గారు తమకు ఉన్న సమస్తమును కోల్పోయినను కూడా మీ మీద విశ్వాసం కోల్పోలేదు తండ్రి. అట్టి గొప్ప గట్టి విశ్వాసం మాకు నేర్పునైనా ప్రతి నిమిషము కూడా మిమ్మల్ని ఆరాధించుకునే వారిగా మేము ఉండాలి తండ్రి, స్తుతించుకునే వారిగా మేము ఉండాలి తండ్రి, ఘనపరిచే వారిగా మేము ఉండాలి తండ్రి. అలాగే అన్యుల మధ్యలో ఉంటున్నాం తండ్రి, ఏ విషయాన్ని తలదించుకునే పరిస్థితి తీసుకురాకనైనా ఏ విషయానికి సిగ్గుపడనివ్వకండి ప్రభా. యేసయ్య తండ్రి స్తోత్రం నైనా మా మనోనేత్రాలు తెరవండి ప్రభా. అలాగే మాలో ఉన్న మీకు ఆయాసకరంగా ఉన్న ఎటువంటి బలహీనతలు కూడా గర్వము కానీ, పగ కానీ, ద్వేషము కానీ, ఈగో కానీ ఇలాంటివి మా హృదయంలో తావు లేకుండా అందరితో అణిగి మణిగి ఉండే హృదయాలు మాకు ఇవ్వండి ప్రభా. స్తోత్రం నైనా పరిశుద్ధ స్తోత్రం నైనా. నీ వల్లే నీ పొరుగు వారిని ప్రేమించి ఉన్నారు తండ్రి, అట్టి హృదయాలు మాకు ఇవ్వండి ప్రభా. మా వల్ల మా పొరుగు వారిని ప్రేమించాలి తండ్రి. ఎవరు మా పట్ల ఎలా ప్రవర్తించినా ప్రవర్తనను మీకు అప్పగించుకోవాలి తండ్రి. అలా తీర్పు తీర్చడం మీ వంతు కాదన్నారు తండ్రి. ఎవరి గురించి మేము తీర్పులు తీర్చకూడదు తండ్రి. అట్టి హృదయాలు మా నుండి తీసివేయండి ప్రభా. మీకు అప్పగించుకోవాలి తండ్రి. ప్రయాసపడి భారం మోయవారులారా నా యొద్దకు రండి, మీకు విశ్రాంతి కలగజేసేదని సెలవిచ్చిన విధంగా మా చింత యావత్తు కూడా మీ మీద వేసే హృదయాలు మాకు ఇవ్వండి ప్రభా. దేవునికి సమస్తము సాధ్యమే కదా తండ్రి, మీకు సమస్తము సాధ్యమే తండ్రి. మా జీవితాల్లో వెలుగును నింపండి ప్రభా. ఒక్క సెకండ్ కూడా మా చేయగాని, మా బంధుమిత్రులు చేయగాని, మా స్నేహితులు చేయని, మా కుటుంబ సభ్యులు చేయగాని, అలాగే ప్రతి ఒక్క విశ్వాసి చేయగని విడిచిపెట్టకుండా మీ సజీవన రెక్కల చాటును కాచి కాపాడి భద్రపరచండి ప్రభా. ఒక్క సెకండ్ మీరు చేయి విడిచిపెట్టినట్లయితే ఎంతటి ఘోర ప్రమాదాలు జరుగుతున్నాయో మేము కన్నులారా చూచుచున్నాం తండ్రి. మేము ఎక్కడ వెళ్తున్నా కూడా మిమ్మల్ని స్తుతించి ప్రార్థన చేసుకుని మేము గుమ్మం బయట అడుగు పెట్టేలాగా మేము ఉండాలి తండ్రి. అట్టి హృదయాలు మాకు ఇవ్వండి ప్రభా. మేము అన్ని బిడ్డలను బయటకు పంపిస్తున్నా, భర్త బయటకు వెళ్తున్నా, భార్య బయటకు వెళ్తున్నా కూడా ప్రతి నిమిషము కూడా ప్రార్థించుకుని బయటికి వెళ్ళి సకాలంలో క్షేమంగా గృహం చేరుకునే విధంగా సహాయం దయచేయండి ప్రభా. అలాగే ఈ ఉదయకాల సమయంలో ఉద్యోగ నిమిత్తమై ప్రతి ఒక్కరు కూడా పలు ప్రాంతాలకు వెళ్ళి వస్తారు తండ్రి. రాకపోకలను సహాయం దయచేయండి ప్రభా. యెహోవా రాకపోకలు యందు నిన్ను కాపాడనని సెలవిచ్చినట్లుగా ప్రతి ఒక్క బిడ్డను కూడా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వాళ్ళు రాకపోకలు యందు సహాయం దయచేయండి ప్రభా. అలాగే రాత్రికాల సమయంలో ఆడబిడ్డలు ఉద్యోగ నిమిత్తమై పలు ప్రాంతాలకు వెళ్ళి వస్తుండగా వారి చుట్టూ కాపుదల ఉంచి అగ్ని కంచి వేసి సహాయం దయచేయనైనా. సమస్త మెరిగిన దేవాది దేవ, కుటుంబాలు విచ్ఛిన్నమైపోతుండగా భర్తకు లోబడే హృదయం భార్యకు, భార్యను ప్రేమించే హృదయం భర్తకి ఇచ్చే ఇద్దరు సమాధానం కలిగి ప్రేమ అనురాగం కలిగి సమాధానం పెట్టండి ప్రభా. ముఖ్యంగా కుటుంబంలో కుటుంబ ప్రార్థన పెట్టండి ఆయన. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నా నామంను కూడి ప్రార్థిస్తారో వారి మధ్యనే ఉంటాను సెలవిచ్చింది దేవా. కుటుంబ ప్రార్థనలో మీరు ప్రార్థన ఆలకిస్తారు తండ్రి, మాకు సహాయం దయచేశారు తండ్రి. అలాగే ప్రతి ఒక్క బిడ్డకు సహాయం దయచేయండి ప్రభా. ముఖ్యంగా సమాధానం, బిడ్డల మధ్య సమాధానం పెట్టండి ప్రభా. సహోదరుల ఐక్యత కలిగి ఉండటం ఎంతో మనోహరంగా సెలవిచ్చినట్లుగా అందరూ సంతోషకరమైన జీవితానికి గడిపే విధంగా సహాయం దయచేయండి ఆయన. ఏ ఒక్కరు నశించిపోవటం, ఏ ఒక్క ఆత్మ నశించిపోవటం మీకు ఇష్టం లేదు కదా తండ్రి. రాకడ సమయంలో మేము అందరూ ఎత్తబడి గుంపులో ఉండే విధంగా చూ సహాయం దయచేయండి. మీ ఆత్మతో కుమ్మరించి పైకి లేవనెత్తి ఇంకా ఎవరైతే ఏ సమస్యలతో బాధపడుతున్నారో వారందరి సమస్యలు మీ నామంలో తీసివేసి మీ సజీవమైన రెక్కల చాటును కాచి కాపాడి భద్రపరుస్తారని మా ప్రియమైన యేసుక్రీస్తు నామంలో మిక్కిలి వినయంతో బతిమాలి అడిగి వేడుకొంచున్నాను పరమ తండ్రి. Amen, amen, amen.